సింధూరాని చంటిని ఒకేసారి చంచలమ్మ, కేశవ ఇద్దరూ చూస్తారు. సింధూర చంటిని చూసి షాక్ అవడం కన్నా కేశవ చంచలమ్మ చూసింది అన్న షాక్లోనే ఉండిపోతాడనమాట. ఏం చేయాలరా బాబోయ్ అని. అయితే సింధూర మాట్లాడే ఒక్కొక్క మాటకి చంచలమ్మకి నరాలు తెగిపోతాయి. ఆ రేంజ్లో మాట్లాడుతుంది. నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళిపో చంటి, నాకు ఎవరు వద్దు, నాకు నువ్వు ఒక్కడవే కావాలి అన్న మాట అయితే చంచలమ్మని చాలా బాధిస్తూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది చూడ చూడలేక. వెళ్ళి దీనికంతటి కారణం ఆ చంటినే అయినట్టున్నాడు, నా కోడలు బుద్ధిమంతురాలు, అసలు నా కోడలికి ఏమీ తెలీదు, నా కోడల్ని మార్చేసింది వాడే అని అయితే అనుకుంటూ చంటి మీద కోపం పెంచేసుకుంటుందన్నమాట. అయితే వాడిని గన్నుతో కాల్చి చంపేస్తానని వెళ్తూ ఉంటే ఇంతలో కేశవ వస్తాడు. ఏం చేస్తున్నావు అర్థమవుతుందా? ఒకవేళ చంపేస్తావు ఆవేశంలో ఊరు వాళ్ళందరికీ ఏం సమాధానం చెప్తావు, ఏం కారణం చెప్తావో చెప్పు. చంటి మాటలు విన్నావా అసలు? సింధూర మాటలు విన్నావా? సింధూర నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళిపో అంటుందే తప్ప చంటి ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. ఎవరిది తప్పో ఏంటో తెలుసుకుందాంలే అంటూ ఉంటే ఏంటి తెలుసుకునేది? ఒకవేళ చంటి తప్పులేదని తెలిస్తే పనోడికిచ్చి పెళ్లి చేస్తామా మన కోడల్ని? నేనైతే చచ్చినా ఒప్పుకోను, ఈ పెళ్లి వాయిదా వేయడం అంటూ జరగదు, చేసేయాల్సిందేనైతే చెప్తూ ఉంటుంది. అయితే కేశవ్ ఒక మాట అంటాడు, ఆవేశం పనికిరాదు చంచలమ్మ, ఆగు నేను చెప్తానన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. మరోవైపు ఈ చాముండి ఎక్కడ పెళ్లి జరిగిపోతుందో అని పెళ్లి కూతుర్ని కిడ్నాప్ చేయించే పనిగా కళింగాతో చేతులు కలుపుతుంది. దానికి వాళ్ళ అమ్మని సహాయం అడుగుతుంది. మరి మొత్తానికి ఏం జరగబోతుంది అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.